బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ అంటూ హౌస్ మేట్స్ అందరి మధ్యన ఒక టాస్క్ అయితే పెట్టేశాడు. ఎదురుగా కొన్ని ఇటుకల్ని పెట్టి మధ్యలో ఫ్లైఓవర్ దాటి వెళ్లాల్సి ఉంటుంది. అలా దాటుకొని ఎవరి దగ్గర ఎక్కువ ఇటుకలు ఉంటాయో వాళ్ళే విజయం సాధిస్తారు అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఇక హౌస్ మేట్స్ అందరూ పరుగులెత్తుకొని ఆ ఫ్లైఓవర్ దాటుకుంటూ అయితే ఇటుకలని కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఇంకా బెల్ మోగేసరికి మొదటిగా రతిక, ఆ తర్వాత గౌతమ్ అయితే అవుట్ అయిపోవడం జరుగుతుంది. అలా చివరిగా అయితే ఒక ఇటుక మిగలగా అది నాది అని ప్రశాంత్ అనగా, ఒరే అది ఇటుక నాదిరా, నేను పడిపోయి కౌంట్ చేయడం లేదు, నాదే అది అమర్ అంటూ ఫుల్గా ఫైర్ అవుతూ ఉండగా మధ్యలో శోభ అయితే ఇక్కడ నేను ఒక సంచాలకుడిని ఉన్నాను కదా, నా మాట వినడం మానేసి మీలో మీరు కోట్లాడుకుంటారేంటి అంటూ అమర్ పైన ఫుల్గా ఫైర్ అవుతూ ఉంటుంది. అలా ఈసారి కూడా మరోసారి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సంచాలకుడిగా శోభ ఉండగా అమర్దీప్ టాస్క్ అంటే ప్రాణమిస్తాడు అన్నట్లుగా మరోసారి పల్లవి ప్రశాంత్ అమర్దీప్ల మధ్యన కాస్త ఈ ఇటుక కోసం అయితే గొడవ మొదలైపోయింది. మరి ఫైనల్గా శోభ ఏ నిర్ణయం చెప్తుంది అనేది పక్కన పెడితే అమర్ ప్రియాంకలు ఫైనల్ వరకు ఉంటారు. చివరికి ప్రియాంక అయితే విజయం సాధించి కెప్టెన్సీ కంటెండర్లో తను కెప్టెన్గా అవుతుంది ట్వెల్త్ వీక్.